Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. గత ఆరు నెలలు దేవుడు మనలను కాచి కాపాడి నూతన మరి నెలలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టుచున్నందుకు ఆయన నామానికే స్తుతి కలుగును గాక. ప్రతి విషయంలో గత ఆరు నెలలు ప్రభు కృప మనకు తోడయ్యున్నది. సో నూతన నెలలోనికి మనం వెళ్ళబోతూ ఉన్నాం. నూతన నెలలో జూలై నెలలో కూడా ప్రభు యొక్క ఆశీర్వాదము మేము మీ కుటుంబం మీద మెండుగా ఉండును గాక. ఆమేన్. ఈ దినం మనకి ఈ నెలలో దేవుడు మనకిచ్చుచున్న వాగ్దానము ద్వితీయోపదేశకాండము ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం చూసినట్లయితే, మరియు యెహోవా నీతో చెప్పినట్లు నీవే తనకు స్వకీయ జనమై ఉండి తన ఆజ్ఞలన్నిటినీ గైకొందువనియు తాను సృజించిన సమస్త జను జనముల కంటే నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదునని ఆయన సెలవిచ్చినట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమయ్యుందువని యెహోవా ఈ దినమున ప్రకటన ప్రకటించెను. దేవుడు ఈ దినాన దేవుని బిడలమైన మనలను, నూతన ఇశ్రాయేలైన మనకు ఆయన ప్రకటించుచున్న మాట ఏంటి అంటే, దేవునికు నీవు ప్రతిష్ఠితమైన జనమని. అంతేకాకుండా దేవుని యొక్క ఆజ్ఞలన్నిటినీ కూడా నువ్వు గైకుంటావని దేవుని యొక్క ఆజ్ఞ, ఆయన యొక్క కృప మన మీద ఉంది అనే విషయాన్ని ఆయన ప్రకటన చేస్తూ ఉన్నారు. దేవుడు మనల్ని అంటే దేవుని బిడలమైన మనల్ని హెచ్చగునట్లుగా ఉన్నతమైన స్థలములో ఉంచడానికి ఆయన తన యొక్క ప్రణాళిక దేవుని బిడల మీద ఉన్నది అనే సత్యాన్ని ఆయన మనకు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడు ఒక దేవుని బిడలకు ఒక హోదా ఇచ్చి ఉన్నాడు. మిగిలిన ప్రపంచమంతటి మీద ప్రపంచమంతటిని ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. అయినప్పటికీ తన ప్రజలకు దేవుడిచ్చిన ప్రత్యేకమైన హోదా ఏంటి అంటే ఆయన ప్రజలము. రెండవది, ఆయన ఆజ్ఞలను మనము పాటించువారమనే ఒక గొప్ప ఒక హోదాను దేవుడు మనకి అనుగ్రహించి ఉన్నాడు. సో ఆయన యొక్క విలువైన ఆస్తిగా దేవుడు మనలను ఎన్నుకుని ఉన్నాడు. ఇతర దేశాల కంటే, ఇతర ప్రజల కంటే, అన్ని అన్ని రకాల జాతుల కంటే ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఒక ప్రత్యేకమైన విధానంలో ఆయన ఎన్నుకున్నాడు, కోరుకున్నాడు. అలాగే నూతన ఇశ్రాయేలుమైన మనలను ఆయన అంతగా ప్రేమిస్తూ ఉన్నాడు. కారణం, మనము ఆయన ఆజ్ఞలు పాటిస్తామని, ఆయన ప్రజలుగా మనం ఉంటామని దేవుడు ఈ గొప్ప మిగిలిన ప్రజల కంటే దేవుడు మనకిచ్చిన గొప్ప హోదా ఇది. సో ఏం చేస్తున్నారు ఆయన అంటే, కీర్తి మనకి కలగాలని, ఘనత కలగాలని, ఒక మంచి పేరు కలగాలని దేవుడు మనలను ఆశీర్వదిస్తున్నాడు. మిమ్మల్ని, మీకు కీర్తి కావాలని, అన్ని విషయాలలో మీరు ఘనులుగా ఉండాలని, మంచి పేరు, ఒక ప్రఖ్యాత మీకు కలగాలని ప్రభువు మిమ్మలను హెచ్చిస్తూ ఉన్నాడు. ప్రభు మిమ్మలను కోరుకుంటూ ఉన్నాడు. ఆయన యొక్క ప్రతిష్ఠిత జనముగా ఆయన ఆజ్ఞలను కోరుకు మీరు పాటించువారిగా ఉండుట కొరకై దేవుడి ప్రత్యేకమైన ఆశీర్వాదాలను, కీర్తి, ఘనత, పేరు. మనం అనుకుంటూ ఉంటాం, నా పేరును ఫలానా వాళ్ళు ఇలా పాడు చేసేసారు, నా నన్ను ఒక పనికిరాని వానిగా, నన్ను అందరి చేత తృణీకరింపబడేటట్టుగా నా పేరు పాడు చేశారు, నన్ను అన్పాపులర్ చేశారని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నీకు నేను మంచి పేరునిస్తూ ఉన్నాను. నువ్వు నిన్ను ఎక్కడైతే నువ్వు తగ్గింపబడ్డావో, ఎక్కడైతే నిన్ను అవమానపరిచి తక్కువ చేసి ఉన్నారో అక్కడ నిన్ను ఘనపరుస్తూ ఉన్నాను. నీ కీర్తిని నేను ప్రబలం చేస్తూ ఉన్నాను. అనేక చోట్లకు నీ పేరును నేను ఘనపరుస్తూ ఉన్నాను. అనేక మంది నిన్ను చూచినప్పుడు ఎక్కడ నువ్వు అవమానపరచబడి ఉన్నావని అనుకుంటూ ఉన్నారో అక్కడే నేను మీకు మంచి ఘనతను, మంచి పేరును నేను మీకు ఇస్తున్నానని సర్వోన్నతుడైన దేవుడు ఈ దినమున మీకు ప్రకటన చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలమైన మనం ఈ నూతన నెలలో ఏ విషయాల్లో అయితే మనము బాధపడి కృంగిపోతూ ఉన్నామో ఆ విషయాలన్నిటిలో కూడా ప్రభువు మిమ్మల్ని హెచ్చిస్తూ ఉన్నాడని, ప్రభు మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాడని, ప్రభు మీకు కీర్తిని మరి మంచి పేరును ఇస్తున్నాడనే విషయాన్ని ఆయన మీకు ప్రకటన చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే ఆయన ఆజ్ఞలు మీరు పాటించు వారిగా, ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టు వారిగా మనం ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ప్రతిష్ఠిత జనముగా ఆయన ఎంచుకుని ఉన్నాడు. సో ఈ ఈ నూతన నెలలో దేవుడిచ్చే గొప్ప ఆశీర్వాదాన్ని మనం సొంతం చేసుకుందాం. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, నీ ఘనమైన నామమునకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఎందుకు పనికిరాని మమ్ములను తండ్రి నీ బిడలగా చేసుకుని లోకములో ప్రతిష్ఠిత జనముగాను ప్రభువా మీ ఆజ్ఞలను పాటించే బిడలగాను మమ్మలను మీరు ఎన్నుకున్నందుకు, కోరుకున్నందుకు, మీరు మాకిచ్చిన గొప్ప హోదాను బట్టి మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఎవరు ఎక్కడ ఏ పరిస్థితిలో ప్రభువా నాయన వారు మరి బాధపడుతూ ఉన్నారు, కృంగిపోతూ ఉన్నారు, ఎక్కడ అవమానపరచబడ్డారు అనుకుంటూ ఉన్నారు, ఎక్కడ ప్రభువా నిందింపబడుతూ ఉన్నారు, ఆ ప్రదేశాల్లో తండ్రి కుటుంబంలోనే కానివ్వండి, వారు పని చేయుచున్న చోట కానివ్వండి, వారి వ్యాపారాల్లో కానివ్వండి, వారు ప్రతి పరిస్థితిలో కూడా మీరే మంచి పేరును, ఘనతను, కీర్తిని మీరు వారికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు నాయన ఈ నూతన నెలలో వారి వ్యాపారాలు మీరు ఆశీర్వదించి ఉన్నారు, వారి చేతి పనిని మీరు ఆశీర్వదించి ఉన్నారు. మంచిగా వారి కీర్తిని సంపాదించుకున్నట్లుగా అన్ని విషయాలలో మీరు వారిని ఘనపరుస్తూ ఉన్నందుకు, ఆయుర ఆరోగ్యాలతో మీరు నింపుచూ ఉన్నందుకు సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్.
Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.